ఎటువంటి ఆర్భాటాలు వద్దు, సమాజ సేవే ముఖ్యమని నమ్మిన వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు
రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆడంబరాలకు దూరంగా ఉంటూ పశువులను పచ్చగడ్డి గ్రాసం వేయడం జరిగిందని jasenaparty Kakinada rural senior నాయకులు, హైకోర్టు న్యాయవాది, జిల్లా రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు సలాది శ్రీనివాస్ బాబు అన్నారు. స్థానిక రమణయ్యపేట జంతు నివారణ కేంద్రం వద్ద పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆవులకు పచ్చగడ్డిని జనసేన నాయకులు సలాది వాటికి ఆహారంగా వేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నోరులేని సుమారు 300 మూగ జీవాలకు పచ్చగడ్డి ఆహారంగా వేయడం చాలా ఆనందం ఇచ్చిందని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జంతు హింస నివారణ సంఘం ఇన్ఛార్జ్ మంతెన రామ్, జనసేన నాయకులు సలాది నాగబాబు, సలాది యూత్ మాగిశెట్టి మణికంఠ, కొప్పిశెట్టి లోవరాజు, పితాని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకందరికీ కూడా మహోన్నతమైన పండగ రోజు. ఎందుకంటే మా పవర్ స్టార్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. యావత్ భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో ఆయన పుట్టినరోజు జరుపుకోవడం మా అందరికీ గర్వకారంగా ఉంది. ఆయన పిలుపు మేరకు మా ఎమ్మెల్యే గౌరవ శ్రీ పంతం నానాజీ గారి పిలుపు మేరకు ఎవరు ఫ్లెక్సీలు కట్టకుండా గోసేవ కానీ, అలాగే పిల్లలకి పెన్సిల్, ఈ బుక్స్ కానీ, పెన్స్ కానీ, అలాగే కేకులు కానీ, వాళ్ళకి బన్నలు కానీ, వాళ్ళకి ఏదైతే అవసరమో అలా సేవా కార్యక్రమాలు ఈరోజు చేయమని చెప్పి పిలుపు మేరకు ఈ రోజున కాకినాడ నడిబొడ్డులో ఉన్నటువంటి రమణయ్యపేట మున్సిపల్ ఏరియాలో ఎస్విసిఏ గోశాల ఇక్కడ ఉన్నది. ఈ రోజున ఇవి పచ్చగడ్డి లేక, ఎండుగడ్డి అయితే ఉంది, పచ్చగడ్డి లేక అలమటిస్తున్నాయి. ఈరోజు ఈ పచ్చగడ్డి కార్యక్రమం ఈ గోశాలలో పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈరోజు మేము పచ్చగడ్డి అందించడం జరిగింది. అలాగే దాతలు ఎదురుకొచ్చి ప్రతిరోజు నిత్యం ఈ ఆవులకి పచ్చగడ్డి వేసి మీరు అందరూ కూడా ధన్యులుగా ఉంటారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.